హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై బ్యాడ్ boy episode 122. నీ కోపాన్ని చూసి నా మూడ్ కూడా మొత్తం చేంజ్ అయ్యింది. ఎంతలా అంటే నిన్ను నాలో కలిపేసుకునేలా అని ఆమె చెవిని పంటితో చిన్నగా కొరుకుతూ ఆమె చెవిలో గుసగుసగా చెప్పాడు రుద్ర. అతడి వాయిస్కే ఆమె ఒళ్ళంతా అలజడికి గురయ్యింది. హా బావా లే అంది వేద అతడి బుగ్గ మీద చేయి వేసి. లేవాలి అని లేదు అని ఆమెని అతడు వైపుకి తిప్పుకొని ఆమె ఎదపై తలవాల్చి ఆమెను గట్టిగా చుట్టుకొని అలాగే పడుకున్నాడు రుద్ర. శౌర్య, శ్రావణి ఇద్దరూ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత భోజనం చేస్తూ ఉన్నారు. ఆఫీస్ విషయాల గురించి మాట్లాడిన తర్వాత శ్రావణి కాస్త డల్ అవ్వడం శౌర్య గమనిస్తూనే ఉన్నాడు. ఓయ్ కళ్ళజోడు, నువ్విక్కడికి వస్తే మనిద్దరం కలిసి కాస్త హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు అని అంటే, నువ్వు ఏదేదో మాట్లాడి డల్ అయితే ఎలా అన్నాడు శౌర్య. అదేం లేదు శౌర్య గారు, నేను బానే ఉన్నాను అంది శ్రావణి. అలాగే అని వాళ్ళ భోజనం కంప్లీట్ చేసి సాయంత్రం వరకు కాసేపు మాట్లాడుకుంటూ ఈవినింగ్ అవ్వగానే ఇక వెళ్దామా కళ్ళజోడు, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్తాను అన్నాడు శౌర్య. అలాగే శౌర్య గారు, thank you నన్ను ఇక్కడికి తీసుకొచ్చినందుకు, నాకు ఈ ప్లేస్ చాలా నచ్చింది అని శ్రావణి చుట్టూ చూస్తూ చెప్తూ బయటికి నడుస్తూ ఉంటే శౌర్యబాబు ఆమె చేయి పట్టుకొని వెనక్కి లాగి ఆమెని వాల్కి లాక్ చేశాడు. అప్పటికే శ్రావణి కళ్ళు ఎంత పెద్దవి అవ్వాలో అంత పెద్దగా అయ్యాయి. నిజంగా చెప్తున్నాను, ఒక అమ్మాయిని ఇంత దగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైం. అది కూడా నిన్నే. పైగా ఈ చీరలో నిన్ను చూసినప్పటి నుండి ఫీలింగ్స్ తెగ డ్యాన్స్ చేస్తున్నాయి లోపల. నిన్నిలా ఏం చేయకుండా ఉండమంటే ఎంత పెద్ద కష్టంగా ఉందో తెలుసా? పెళ్ళయ్యే వరకు ఆగాలి అంటే చాలా కష్టంగా ఉందే. అప్పటి వరకు ఇది నా గుర్తుగా ఉంచుకో.
అని ఈసారి ఆమె అనుమతి లేకుండానే ఆమె పెదవులని అందుకొని 10 నిమిషాల పాటు ఆమెకి ఊపిరాడకుండా చేసి, చాలా నచ్చేస్తున్నావే కళ్ళజోడు అని ఆమె బుగ్గ మీద శబ్దం వచ్చేలా ముద్దు పెట్టి, ఇక ఆ షాక్లో నుండి బయటికి రా అని ఆమె బుగ్గ మీద చేయితో తట్టి శౌర్య బయటికి వెళ్ళడంతో శ్రావణి పాప 2 నిమిషాలకు తేరుకొని ఆమె బుగ్గ మీద చేయితో రుద్దుకొని ఆమెలో ఆమె నవ్వుకొని సిగ్గుపడుతూ బయటికి వెళ్ళింది. తను వెళ్ళేసరికి శౌర్య కార్లో రెడీగా ఉండడంతో సైలెంట్గా వెళ్ళి కార్లో కూర్చుంది శ్రావణి. ఎర్రగా అయిన ఆమె మొహాన్ని బుగ్గలని చూసి శౌర్య కూడా నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు. శ్రావణి వాళ్ళ ఇల్లు రాగానే లోపలికి రండి శౌర్య గారు అని పిలిచింది శ్రావణి. ఇప్పుడు వద్దులే, ఎప్పుడైనా వస్తాను, నువ్వెళ్ళు, నైట్ నేను కాల్ చేస్తాను, బాయ్ అన్నాడు శౌర్య. బాయ్ శౌర్య గారు అని శ్రావణి ఇంట్లోకి వెళ్ళిపోయింది. తను ఇంట్లోకి వెళ్ళేవరకు అక్కడే ఉన్న శౌర్య తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చరణ్ సమీరాని అతడి ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయగానే సమీర వెంటనే చరణ్ని హగ్ చేసుకొని, ఇంకెప్పుడు ఇలా దూరం పెట్టకురా, తట్టుకోవడం నా వల్ల కాదు, బాయ్ చెర్రీ అని సమీర అతడిని వదిలిపోతూ ఉంటే చరణ్ మళ్ళీ సమీర చేయి పట్టి ఆమెని అతడి ఒడిలోకి లాక్కొని ఆమెని గట్టిగా హత్తుకున్నాడు. ఆ కౌగిలిలో ఇద్దరు చాలాసేపు అలానే ఉండి, ఇక వెళ్తా చెర్రీ అని సమీర అనగానే, బాయ్ జాగ్రత్త అని అప్పుడు ఆమెని వదిలాడు చరణ్. చరణ్ సమీరాని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి అతడు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక మరుసటి రోజు ఆదివారం అవ్వడంతో వేద ఉదయం లేచేసరికి బెడ్ మీద పక్కకి చేతితో తడిమితే రుద్ర కనిపించలేదు. మెల్లిగా నిద్రమత్తులోనే కళ్ళు తెరిచి చూసింది. ఇప్పటికే ఎక్కడికి వెళ్ళిపోయాడు అని కాసేపు అలానే పడుకొని ఉంది. జిమ్కి ఏమైనా వెళ్ళాడేమో అని. కానీ గంట అవుతున్నా రుద్ర రూమ్కి రాకపోవడంతో వెంటనే పిల్లో కింద ఉన్న మొబైల్ తీసుకొని రుద్ర నెంబర్కి కాల్ చేసింది. కాస్త వర్క్ ఉందే, బయటికి వచ్చాను, ఆఫ్టర్నూన్ వరకు ఇంటికి వస్తాను, నువ్వు లేచి ఆ ట్యాబ్లెట్స్ వేసుకొని ఏదైనా తిను, సరేనా? నేను త్వరగా రావడానికి ప్రయత్నిస్తాను, బాయ్, జాగ్రత్త అని రుద్ర కాల్ కట్ చేశాడు.
సండే కూడా ఇంట్లో ఉండకుండా ఎక్కడికి పోయాడు? వీడికి నాకన్నా వీడి పనులే ముఖ్యం. నేను ఎంత మొత్తుకున్నా కూడా వేస్ట్నే. వీడు అవసరానికి ఏదో నన్ను వాడుకుంటున్నట్టు వాడుకుంటాడు. వీడికి నేను వాడిపైన నా ప్రేమ ఎంత చూపించినా వేస్ట్నే. వీడికి మాత్రం నేను పట్టను అస్సలు. ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాడు. సండే అయినా నా దగ్గరే ఉండొచ్చు కదా, ఉండడు. ఎందుకుంటాడు? వీడికి వీడి పనులంటే ప్రాణం కదా నాకన్నా. అయినా నన్ను అనుకోవాలి వీడిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు. నాకు ఈ తిప్పలు తప్పవులే. చక్కగా సండే కదా ఇంట్లో ఉంటాడేమో మహానుభావుడు, వీడితో కాస్త టైం స్పెండ్ చేయొచ్చు, వీడి పక్కన ఉంటేనే నా మైండ్ కాస్త రిలీఫ్గా ఉంటుంది అనుకుంటే ఎందుకుంటాడు? ఉండడు సచ్చినోడు అని కళ్ళల్లో నుండి కారుతున్న కన్నీళ్ళని తుడుచుకుంటూ మెల్లిగా లేచి ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఆమె వచ్చేలోపే మెయిడ్ వేద కోసం బ్రేక్ఫాస్ట్, మిల్క్, జ్యూస్, ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టింది. కానీ అందులో ఏ ఒక్కటి కూడా ముట్టుకోకుండా ఆమె వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ మాత్రమే వేసుకుని మెల్లిగా లిఫ్ట్లో ఇంటిపైకి వెళ్ళింది. చాలా రోజులవుతుంది అక్కడికి వెళ్ళక. కిందికి వెళ్ళాలి అనిపించక పైకి వచ్చింది. అక్కడ పైన ఉన్న చెట్లు కాస్త ఎండ తగులుతూ ఉంటే ప్రశాంతంగా అనిపించింది. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ఉయ్యాలలో కూర్చుంది డల్గా ఎటువైపుకో చూస్తూ. అప్పటికే వేద పైకి వచ్చి 2 గంటలవుతుంది. ఇక సండే కాబట్టి చరణ్, శౌర్య కూడా ఇంట్లోనే ఉన్నారు. వేద ఏం చేస్తుంది అని ఆమె రూమ్లోకి వచ్చి చూశారు. కానీ ఆమె ఎక్కడా కనబడకపోవడంతో బయటికి వచ్చి, అమ్మా వేదు ఎక్కడా కనిపించట్లేదేంటి అని అడిగాడు చరణ్. కనిపించకపోవడం ఏంటి నాన్న, అది రూమ్లోనే ఉంటుంది, లేకపోతే కిందికి వస్తుంది, ఎక్కడికి వెళ్ళదు కదా అని మీనాక్షి గారు కూడా కంగారుగా పైకి వస్తూ ఉంటే మనోహర్ గారు కూడా భార్య వెనకాలే పైకి వచ్చారు. ఆ రూమ్ అలాగే ఆ ఫ్లోర్ అంతా చూసినా కూడా వేద కనిపించకపోవడంతో శౌర్యకి ఎందుకో అనుమానం వచ్చి పైకి గనక వెళ్ళిందేమో అమ్మా, అక్కడ చూద్దాం అని వీళ్ళు వెళ్ళేసరికి నిజంగానే వేద డల్గా ఉయ్యాలలో కూర్చుని కనిపించింది. వీళ్ళకి వేద కనిపించగానే అప్పుడు ఊపిరి పీల్చుకొని, ఏంట్రా వేదుగా, ఎవరికి చెప్పకుండా వచ్చి ఇక్కడ కూర్చున్నావు, ఏమైందమ్మా అని అడిగాడు శౌర్య. వాళ్ళ మాటలు వినిపిస్తూ ఉన్నా కూడా అసలు వాళ్ళ వైపు చూడలేదు వేద. వేద మాట్లాడకపోయేసరికి చరణ్, శౌర్య ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. వేదుగా, నిన్నేరా పిలిచేది, ఏమైంది, ఇక్కడికెందుకు వచ్చావు అని మళ్ళీ చరణ్ కూడా అడిగాడు. అయినా వేద నుండి నో రెస్పాన్స్. మీనాక్షి, మనోహర్ గారు కూడా మెల్లిగా వచ్చి, వేద ఏమైందమ్మా, మాట్లాడట్లేదేంటి, రుద్ర ఏమైనా అన్నాడా అని అడిగారు మనోహర్ గారు. ఎవరు ఏం మాట్లాడినా వేద కనీసం వాళ్ళ వైపు చూడకపోవడంతో ఏదో జరిగింది అని గట్టిగా అర్థమైన శౌర్య వెళ్ళి వేద భుజం చుట్టూ చేయి వేసి, వేదుగా నిన్నే తల్లి, మా మీద నీ కోపమేంట్రా, ఏమైంది చెప్పు ముందు, మేమేదైనా తప్పు చేశామా చెప్పు, సారీ ముందే చెప్తున్నాను కదా, నిజంగా ఏం జరిగిందో తెలియదు, ఏమైందో చెప్పమ్మా అన్నాడు శౌర్య బుజ్జగింపుగా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.